You welcome to Shyam Institute. So మనం ఇవాళ కరెంట్ అఫైర్స్లో భాగంగా ఇరవై ఏడు ఏప్రిల్ కదా, యా ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్న అంశాలు ఇవి. బాండుంగ్ సమావేశం డెబ్భైవ సంవత్సరం. ఈ సమావేశం జరిగి డెబ్భై సంవత్సరాలు అయిందనమాట. ఆ ప్రత్యేకత అది బాండుంగ్. తర్వాత భారతదేశంలోని నూట ఏడవ జాతీయ ఉద్యానవనం, జాతీయ ఉద్యానవనం నేషనల్ నేషనల్ పార్క్ అనమాట. టైగర్ రిజర్వ్ని నేషనల్ పార్క్గా మార్చారు, అది డిస్కస్ చేద్దాం. Modi memorial museum, deputy governor పునః నియామకం, ఆసియా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్, ప్రపంచ డిజైన్ దినోత్సవం, Keith Stackpole Keith Stackpole Australian cricketer అనమాట, ఆయన మరణించడం జరిగింది. అవి డిస్కస్ చేద్దాం. ఈ అంశాలతో పాటు కొన్ని అడిషనల్ పాయింట్స్ కూడా డిస్కస్ చేద్దాం. ముందుగా మనం కనుక చూస్తే యా ఆసియా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్, దీని నుంచి కన్ఫామ్గా క్వశ్చన్ రావడానికి పాసిబిలిటీ ఉన్న ఏరియా ఇది. ఆసియా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ మనకి ఇక్కడ నలుగురు స్పెషల్ పర్సన్స్ కనిపిస్తున్నారు కదా. ఈ నలుగురు తెలుగు రాష్ట్రాలకు చెందిన వాళ్ళు అనమాట. తెలుగు రాష్ట్రాలకు చెందిన వాళ్ళు నలుగురు ఈ స్పోర్ట్స్ పర్సన్, స్పోర్ట్స్ విమెన్. ఇక్కడ వీళ్ళు ఎందుకు న్యూస్లో ఉన్నారంటే Asia senior athletics championship, senior athletics championship మనకి ఇరవై ఆరవ సీనియర్ ఛాంపియన్షిప్ అది ఆసియా సీనియర్ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ మనకి మే ఇరవై ఏడు నుంచి మే ముప్పై ఒకటి దాకా గుమి గుమి నగరంలో జరగబోతుంది అనమాట. గుమి ఎక్కడిది అని అంటే మనకి దక్షిణ కొరియాలో అనమాట, సౌత్ కొరియాలో. సౌత్ కొరియాలోని గుమిలో జరగబోతోంది రెండు వేల ఇరవై ఐదుకు గాను. దీనిలో పార్టిసిపేట్ అంటే దీనిలో ఆడడానికి, ఆసియా సీనియర్ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో ఆడడానికి వీళ్ళకి ఆల్మోస్ట్ గ్రీన్ సిగ్నల్ వచ్చేసింది అనమాట ఈ నలుగురికి. ఎందుకు అనంటే వీళ్ళు వీళ్ళ ప్రతిభని మన కొచ్చిలో జరిగిన ఫెడరేషన్ కప్ ఏదైతే ఉందో ఫెడరేషన్ కప్లో వీళ్ళ బాగా రాణించినందుకు ఏఎఫ్ఐ ఉంది కదా, ఇండియన్ అథ్లెటిక్స్ ఫెడరేషన్ అంట, అది వీళ్ళని సెలెక్ట్ చేసిందనమాట. దేనికి? ఆసియా సీనియర్ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ గుమిలో జరగబోతున్న దానికి. ఓకేనా, అది పాయింట్. ఈ నలుగురు ఎవరు అంటే వీళ్ళు ఇక్కడ చూడండి, జ్యోతి ఎర్రాజీ. ఈవిడ గురించి నేను ఎన్నిసార్లు డిస్కస్ చేశాను ఈ జ్యోతి ఎర్రాజీ గురించి. ఉన్న ప్లేయర్లో అంటే అందరూ టాప్ ప్లేయర్సే, వీళ్ళల్లో ఈవిడ కొంచెం స్పెషల్గా స్పెషల్ పర్సన్ అనమాట. అథ్లెట్స్ అందరూ అథ్లెట్స్. ఎర్రాజీ ఈవిడ, తర్వాత నెక్స్ట్ ఈవిడ రంజిత అనమాట.
ఈవిడ రంజిత, ఎర్రాజీ రంజిత, వీళ్ళిద్దరూ ఏపీ వాళ్ళు అనమాట. నిత్య గందే అండ్ నందిత నందిత వీళ్ళిద్దరు వచ్చేటప్పటికి తెలంగాణ వాళ్ళు అనమాట. వీళ్ళిద్దరు తెలంగాణ వాళ్ళు, ఆపోజిట్లో ఉన్నారు, డయాగ్నల్గా ఉన్నారనమాట. సో జ్యోతి ఎర్రాజీ తర్వాత పోతే రంజిత, వీళ్ళిద్దరు వచ్చి ఆంధ్రప్రదేశ్కి చెందిన క్రీడాకారులు. తెలుగు రాష్ట్రాలు నలుగురు తెలుగు రాష్ట్రాల వాళ్ళు సింపుల్గా. సో నిత్య గంధే అండ్ మరియు నందిత వచ్చేటప్పటికి తెలంగాణ వాళ్ళు అనమాట. సో ఇక్కడ ఈ పాటకు వచ్చేటప్పటికి ఇక్కడ మనకి లాస్ట్ టర్మ్ అంటే ఇది రెండు వేల ఇరవై ఇరవై ఐదులో జరగబోతున్న ఆసియా సీనియర్ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ కదా. దీనికి ముందు ఎక్కడ జరిగింది అని అంటే దీనికి ముందు జరిగిన ఈవెంట్ మనకి రెండు వేల ఇరవై మూడులో జరిగింది. రెండు వేల ఇరవై మూడులో బ్యాంకాక్ థాయిలాండ్లో జరిగింది. బ్యాంకాక్ సిటీలో, థాయిలాండ్లోని బ్యాంకాక్ సిటీలో జరిగిందనమాట. దానిలో భారతదేశం చాలా వీరోచితంగా మంచి పథకాలను గెలుచుకుందనమాట, ఎక్కువ పథకాలను గెలుచుకుంది. సో దానిలో మనకి కనుక చూస్తే అబ్జర్వ్ చేస్తే ఆరు స్వర్ణాలు ఆరు స్వర్ణాలు సిక్స్ గోల్డ్ సిక్స్ గోల్డ్ రెండు వేల ఇరవై మూడు గురించి నేను మాట్లాడుతున్నాను. సిక్స్ గోల్డ్, ట్వెల్వ్ సిల్వర్, తర్వాత నైన్ బ్రాంజ్. ఆరు స్వర్ణ పథకాలు, పన్నెండు రజత పథకాలు, తొమ్మిది వచ్చేటప్పటికి కాంస్య పథకాలు. మొత్తం ఇరవై ఏడు పథకాలని గెలుచుకున్నది భారతదేశం. ఎప్పుడు అంటే రెండు వేల ఇరవై మూడులో జరిగి బ్యాంకాక్లో జరిగిన సీనియర్ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై మూడులో అనమాట. ఇరవై ఏడు పథకాలతోటి మూడవ స్థానంలో ఉంది. మొదటి స్థానంలో జపాన్, రెండవ స్థానంలో చైనా, మూడవ స్థానంలో ఇండియా ఉందన్నమాట. కన్ఫామ్గా ఇంపార్టెంట్ వన్, అది అడుగుతాడు, పక్కా అడుగుతాడు. ఎందుకంటే మనకి అథ్లెటిక్స్ అథ్లెట్స్ రాణిస్తున్నారు. అథ్లెట్స్ రాణించాలి అని అంటే చాలా పరిస్థితులు అనుకూలించాలి వీళ్ళకి. ఇప్పుడు మీకు జమైకా ఉన్నారు చూడండి, జమైకా ఉందనుకోండి, అదొక ఐలాండ్. జమైకా కనుక చూసామనుకోండి, అక్కడ స్ప్రింటర్ ఉన్నారు మనకి, ఉసేన్ బోల్ట్ అని చూస్తారు. వాళ్ళు ఏంటి అని అంటే ఉసేన్ బోల్ట్ కానీ తర్వాత పోతే ఈ స్ప్రింటర్స్ ఎవరైతే ఉంటారో, రన్నింగ్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి వాళ్ళకి హైట్ అడ్వాంటేజ్ ఉంటుంది, వాళ్ళ ఫిజికల్ కండిషన్స్, వాళ్ళ ఫుడ్, ఇవన్నీ అడ్వాంటేజ్ ఉంటాయి. బట్ అలా కాకుండా మన దేశానికి, అందులో ఆంధ్రప్రదేశ్కి వచ్చి వీళ్ళు అథ్లెట్స్ ఇంత ఇంత బెస్ట్ పర్ఫార్మెన్స్, ఆంధ్ర తెలంగాణ చూస్తే తెలుగు రాష్ట్రాల్లో ఇంత బెస్ట్ పర్ఫార్మెన్స్ అంటే చాలా గ్రేట్, చాలా చాలా గ్రేట్. ఖచ్చితంగా వీళ్ళని అభినందించాల్సిన అవసరం ఉన్న అంశం అనమాట. ఓకే, ఇప్పుడు వచ్చేటప్పటికి జపాన్ మొదటి స్థానంలో ఉంది రెండు వేల ఇరవై మూడులో, చైనా తర్వాత ఇండియా, ఇండియా మూడో స్థానంలో ఉంది. మొత్తం ఇరవై ఏడు పథకాలు, దానిలో ఆరు స్వర్ణాలు, పన్నెండు రజతాలు, తొమ్మిది కాంస్య పథకాలు. That's a point. ఎక్కడ జరగబోతోంది? ఇప్పుడు జరగబోయేది ఎప్పుడు? రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై ఏడు నుంచి ముప్పై ఒకటి వరకు జరగబోతోంది. దక్షిణ కొరియాలోని గుమిలో, గుమి సిటీలో జరగబోతోంది. That's a point. But ఇక్కడ దీనికి ప్రత్యేకత ఏంటి అని అంటే దాదాపుగా యాభై తొమ్మిది మంది అథ్లెట్లు పాల్గొనబోతున్నారు భారతదేశం తరఫు నుంచి. భారత్ నుంచి యాభై తొమ్మిది మంది అథ్లెట్లు పాల్గొనబోతున్నారు. దీనిలో నీరజ్ చోప్రా ఎవరైతే మనకి జావలిన్ త్రూవర్ ఉన్నాడో ఆయన గైర్హాజరు అయ్యే అవకాశం ఉందనేది పేర్కొంటున్నారు.
ఓకేనా? అతను తప్ప, నీరజ్ చో చోప్రా తప్ప మిగిలిన యాభై తొమ్మిది మంది అటెండ్ అవ్వడానికి స్కోప్ కనిపిస్తుంది అనమాట. That's a point. So ఇది మనకి కంప్లీట్గా దీని గురించి ఉన్న అంశం. ఆంధ్ర నుంచి మనం చెప్పుకున్నాం కదా, జ్యోతి ఎర్రాజీ, రంజిత వీళ్ళిద్దరు వెళ్తున్నారు. తెలంగాణ నుంచి నిత్య నిత్య తర్వాత నందిత వీళ్ళిద్దరు వెళ్తున్నారు, అంతే కదా. That is a point. So federation cup ఎక్కడ జరిగింది? రీసెంట్గా అథ్లెటిక్స్కి సంబంధించిన ఫెడరేషన్ కప్ ఎక్కడ జరిగిందంటే Kochi, Kerala. That's a point. వెళ్దాం నెక్స్ట్ వన్కి వెళ్దాం. ఎస్, గ్రామ ఉపాధి, గ్రామీణ ఉపాధి. జనరల్గా మనకి ఎంజీఎన్ఆర్ఈజీఏ చూస్తాం గ్రామీణ ప్రాంతాల్లో. దీన్నే మనము బాగా అచ్చ తెలుగులో ఉపాధి హామీ పథకం అంటాం, అంతే కదా. ఇది ఉపాధి హామీ పథకమే కదా. హామీ అంటే గ్యారంటీ, హామీ అంటే గ్యారంటీ కదా. జనరల్గా ఉపాధి పథకాలు చాలా ఉంటాయి. ఇప్పుడు ఎన్ఆర్ఎల్ఎం ఉందనుకోండి, నేషనల్ రూరల్ లైవ్లీహుడ్ మిషన్ కదా, డిఎన్ఆర్ఎల్ఎం అంటాం, Deen Dayal Antyodaya national rural livelihood mission అంటాం. అది కూడా ఉపాధి పథకమే, కానీ ఉపాధి హామీ పథకం కాదు ఇది. ఇది ఉపాధి హామీ పథకం M G N R E G A, Mahatma Gandhi national rural employment guarantee act అంటాం కదా. ఓకే, ఎందుకుంది ఇది వార్తల్లో అంటే దీనికి వీళ్ళకి పని దినాలు ఉంటాయి. అంటే ఎంతమంది వర్కర్లు ఎన్ని పని దినాలు పనిచేశారు అనేది ఒక లెక్క, ఒక స్టాటిస్టిక్స్ తీసుకుంటే రీసెంట్గా మనకి లోక్సభలో కేంద్రం వెల్లడించిన వివరాల్లో అంశాలు అన్నమాట ఇవి. లోక్సభలో కేంద్రం వెల్లడించిన వివరాల్లో దాదాపుగా రెండు వేల ఇరవై ఇరవై ఒకటికి మొత్తం దేశవ్యాప్తంగా ఎన్ని పని దినాలు ఉన్నాయి, ఎంతమంది పనిచేశారు కాదు, ఎన్ని రోజులు పనిచేశారు అనేది కౌంట్, అంతే కదా. ఎన్ని రోజులను బట్టే కదా వాళ్ళకి డబ్బులు ఇస్తారు, రోజుకి ఇంతని ఇస్తారు కదా. సో ఎన్ని రోజులు పనిచేయాలి, వంద రోజులు సంవత్సరంలో వీళ్ళకి ఉపాధిని ఉపాధి హామీ కల్పిస్తారు కదా, జనరల్గా అదే కదా కాన్సెప్ట్. ఇప్పుడు మొత్తం వచ్చేటప్పటికి మూడు వందల ఎనభై ఎనిమిది పాయింట్ ఆరు తొమ్మిది కోట్ల పని దినాలు జరిగాయి రెండు వేల ఇరవై ఇరవై ఒకటి మొత్తం సంవత్సరానికి, ఆర్థిక సంవత్సరానికి మూడు వందల ఎనభై ఎనిమిది పాయింట్ ఆరు తొమ్మిది కోట్లు కోట్ల పని దినాలు, డేస్ అనమాట, రోజులు అనండి, పని దినాలు అనొచ్చు లేదా రోజులు అనొచ్చు. ఇన్ని రోజులు వర్క్ చేసినట్టు కౌంట్ అనమాట. అప్పుడు వాళ్ళకి రాష్ట్రాన్ని బట్టి ఒక్కొక్క రాష్ట్రంలో ఎంత అయితే ఉందో అంత అమౌంట్ చెల్లిస్తారు. That's a point. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండుకి వచ్చేటప్పటికి నెక్స్ట్ ఇయర్ ఇది మూడు వందల అరవై మూడు కోట్ల చిల్లర అయింది, తగ్గింది. నెక్స్ట్ ఇరవై రెండు ఇరవై మూడుకి వచ్చేటప్పటికి ఇరవై రెండు ఇరవై మూడుకి రెండు వందల తొంభై ఐదు పాయింట్ రెండు ఆరు రెండు కోట్లు అయింది. ఏంటి ఈ కోట్లు అనేది కన్ఫ్యూజ్ అవ్వకండి, కోట్ల పని దినాలు లేదా రోజులు ఇవి. ఈ రోజులను బట్టే డబ్బులు ఇస్తారు, గవర్నమెంట్ ఇస్తుంది. గవర్నమెంట్కి అయ్యే ఖర్చును చెప్పుకుంటున్నారు ఇక్కడ. ఇన్ని దినాలు అని అంటే ఇన్ని దినాలకు తగ్గట్టుగా ఎంత అమౌంట్ ఇచ్చారో చెప్పుకొని దానికి అయ్యే ఖర్చు తెలిసిపోతుంది. తర్వాత రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి వచ్చేటప్పటికి మూడు వందల పన్నెండు, మళ్ళీ ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి ఇక్కడికి తగ్గింది, ఇక్కడి నుంచి ఇక్కడికి తగ్గింది, ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చేటప్పటికి పెరిగింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి వచ్చేటప్పటికి పని దినాలు పెరిగాయి. సో ఈ స్టాటిస్టిక్స్ ఇచ్చారనమాట మనకి. దీనిలో అత్యధిక పని దినాలు, ఎక్కువ పని దినాలు కల్పించిన రాష్ట్రాల లిస్టు కూడా ఇచ్చారు. లోక్సభలో కేంద్ర ప్రభుత్వం ప్రకటించిందనమాట.
దీనిలో ఈ పని దినాల్లో పని దినాలు కోట్లలో అనమాట. ఎన్ని కోట్ల పని దినాలు? ఇప్పుడు మొత్తం మనం మూడు వందల ఎనభై ఎనిమిది చూసింది, మూడు వందల ఎనభై ఎనిమిది కోట్ల పని దినాలు రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సంవత్సరానికి భారతదేశం మొత్తానికి. రాష్ట్రాలలో వచ్చేటప్పటికి హయ్యెస్ట్ తమిళనాడు నలభై కోట్ల ఎనభై ఏడు లక్షల ఎనభై ఏడు లక్షల పని దినాలు, నలభై కోట్లని ఇక్కడ కోట్లలో అనమాట ఇదంతా. రాజస్థాన్ ముప్పై ఏడు కోట్లు, ఉత్తరప్రదేశ్ వచ్చేటప్పటికి ముప్పై నాలుగు కోట్లు, ఆంధ్రప్రదేశ్ నాలుగో స్థానంలో ఉంది ఇరవై ఐదు పాయింట్ ఐదు ఐదు కోట్లు. సో ఇది పాయింట్. తెలంగాణ వచ్చేటప్పటికి మనకి పదో స్థానంలో ఉంది ఇక్కడ పదో స్థానంలో, తొమ్మిదో స్థానంలో ఛత్తీస్గఢ్, ఎనిమిదిలో కర్ణాటక, ఏడులో ఒడిస్సా, ఆరులో మధ్యప్రదేశ్, ఐదులో బీహార్, నాలుగులో ఆంధ్రప్రదేశ్, మూడులో ఉత్తరప్రదేశ్, రెండులో రాజస్థాన్, ఒకటిలో తమిళనాడు. ఆంధ్రప్రదేశ్ ఎంత? ఇరవై ఐదు కోట్ల యాభై ఐదు లక్షల పని దినాలు. తెలంగాణకు వచ్చేటప్పటికి దా మన దానిలో సగం అనమాట, కరెక్ట్గా సగం పని దినాలు, పన్నెండు పాయింట్ సున్నా తొమ్మిది కోట్ల పని దినాలు. This a point. Highest ఎవరు? తమిళనాడు. తమిళనాడు గుర్తుంచుకోండి, నలభై కోట్లు, నలభై కోట్లు చిన్న చిన్న అంశం కాదు, అది చాలా పెద్దది. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు రాష్ట్రాలు కలిపిన దాన్ని కలిపితే వచ్చిన పని దినాల కంటే కూడా ఎక్కువ, ఓకేనా. Andhra Tamil Nadu first, Rajasthan next second, Uttar Pradesh తర్వాత ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ నాలుగో స్థానం, తెలంగాణ పదో స్థానం. That is a point. Next వన్కి వెళ్దాం. యా, ఆర్బీఐ డిప్యూటీ గవర్నర్ పునః నియామకం. ఆర్బీఐ పరిధిలో అంటే ఆర్బీఐ చేతిలో మనకి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఒక గవర్నర్ ఉంటారు, నలుగురు డిప్యూటీ గవర్నర్లు ఉంటారు. డిప్యూటీ గవర్నర్ నలుగురు ఉంటారు. ఈ నలుగురులో ఒక ఆయన ఈ మంత్లో రిటైర్డ్, నెక్స్ట్ మంత్లో రిటైర్డ్ అవ్వాల్సిన అవసరం ఉందన్నమాట. మే థర్డ్కి రిటైర్డ్ అవ్వాలి. ఆయన టెన్యూర్ని ఇంకొక సంవత్సరం ఎక్స్టెండ్ చేశారు. ఎందుకు ఏంటి అనేది చూద్దాం. సో ఆర్బీఐ డిప్యూటీ గవర్నర్ మనకి టి రవిశంకర్, రవిశంకర్ రవిశంకర్ అని ఇస్తారు. రవిశంకర్ అఫీషియల్గా ఆర్బీఐ గవర్నర్గా ఒక సంవత్సరం కాలం పాటు ఇతనికి ఇతని కాలాన్ని పెంచారనమాట కేంద్ర ప్రభుత్వం. అంటే పెంచేది ఎవరు పెంచుతారంటే మనకి ఏసీసీ ఉంటుంది, appointments, cabinet committee on appointments అంట. క్యాబినెట్ కమిటీ ఆన్ అపాయింట్మెంట్స్, ఓకేనా. నియామకాల క్యాబినెట్ కమిటీ అంటాం, నియామకాల క్యాబినెట్ కమిటీ వీళ్ళని అపాయింట్ చేస్తుంది అనమాట. ఇతనికి ఒక వన్ ఇయర్ పెంచారు. ఇది ఒకటోసారి కాదు పెంచడం, ఇట్లా వన్ ఇయర్ రెండోసారి ఇతనికి పెంచడం. అంటే ఇతను అఫీషియల్గా రెండు వేల ఇరవై ఒకటిలో డిప్యూటీ గవర్నర్గా జాయిన్ అయ్యారు రెండు వేల ఇరవై ఒకటిలో. అక్కడి నుంచి మూడు సంవత్సరాలు, అంటే వీళ్ళ కాల పరిధి మూడు సంవత్సరాలు ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగుకి మేకి ఇతను రిటైర్డ్ అవ్వాల్సి ఉంటే రెండు వేల ఇరవై నాలుగులో వన్ ఇయర్ పెంచారు ఫస్ట్ టైం. పెరిగితే రెండు వేల ఇరవై ఐదు మేకి రిటైర్డ్ అవ్వాలి. ఇక్కడి నుంచి మళ్ళీ ఇంకొక వన్ ఇయర్ పెంచారు, ఇది సెకండ్ టైం. ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు మేకి రిటైర్డ్ అవుతారనమాట. అది ఇతని టెన్యూర్ని ఇంకొక సంవత్సరం, అంటే ఒక సంవత్సరం ఆల్రెడీ పెంచారు, రెండోసారి పెంచారు, అది పాయింట్. అయితే ఇక్కడ మనకి ఇన్ని అంటే పెంచడానికి కూడా కారణం ఉంటుంది ఖచ్చితంగా, అందరికీ పెంచరు కదా. పెంచడానికి రీజన్ ఏంటి అంటే దాదాపుగా ఇతని చేతిలో పదమూడు డిపార్ట్మెంట్లు ఉన్నాయన్నమాట. ఆర్బీఐ డిప్యూటీ గవర్నర్ అయిన టి రవిశంకర్ చేతిలో పదమూడు డిపార్ట్మెంట్లు ఉన్నాయి. వీటిలో కీలకమైన డిపార్ట్మెంట్లు కొన్ని ఫారెన్ ఎక్స్చేంజ్ కానీ, తర్వాత ఎక్స్టర్నల్ ఎక్స్టర్నల్ ఇన్వెస్ట్మెంట్స్ కానీ, అంటే బా బయట చేసే పెట్టుబడులు కానీ, ఇలాంటి మేజర్ ఉన్నాయన్నమాట. అంతేకాకుండా సెంట్రల్ బ్యాంక్ డిజిటల్ కరెన్సీ కానీ, సెంట్రల్ బ్యాంక్ డిజిటల్ కరెన్సీలో కూడా ఇతను చాలా ముఖ్య పాత్ర అనమాట. ఇలాంటి ఉండేటప్పటికి డిపార్ట్మెంట్లు వాటిని ఒక్కసారిగా చేంజ్ చేయడం కానీ కొత్త వాళ్ళని ఐడెంటిఫై చేయడానికి టైం పడితే ఇబ్బంది అవుతుంది కాబట్టి అందుకని కొంత టైం తీసుకుంటున్నారనమాట. అందుకని అతన్ని టెన్యూర్ని ఎక్స్టెండ్ చేయడం జరిగింది. That's a point. వెళ్దాం నెక్స్ట్ వన్కి. కీత్ స్టాక్పోల్. కీత్ స్టాక్పోల్ ఇతను మనకి ఆస్ట్రేలియన్ క్రికెటర్ అనమాట. ఆస్ట్రేలియన్ వెటరన్ క్రికెటర్, అంటే ఒకప్పుడు వన్ ఆఫ్ the best క్రికెటర్స్లో ఒకరనమాట ఈయన. వీళ్ళ ఫాదర్ కూడా క్రికెటరే, వీళ్ళ ఫాదరు క్రికెటరే, సేమ్ పేరు కూడా ఒకటే. ఆయన సీనియరు, ఈయన జూనియరు, అంతే. ఇతను మరణించడం జరిగిందనమాట. Keith Stackpole, Keith Stack Raymond Stackpole అంటాం, కీత్ రైమండ్ స్టాక్పోల్ అని పిలుస్తాం ఇతన్ని. ఇతను మనకి పంతొమ్మిది వందల నలభై నుంచి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై రెండున మరణించడం జరిగింది. ఆస్ట్రేలియా ఫేమస్ క్రికెటర్, నలభై మూడు టెస్ట్ మ్యాచ్లు బాగా విజయవంతంగా ఆడడం జరిగింది. బాగా యాక్టివ్గా క్రికెట్లో యాక్టివ్గా యాక్టివ్గా పంతొమ్మిది వందల అరవై ఆరు నుంచి డెబ్బై నాలుగు దాకా ఉన్నారు. కీత్ స్టాక్ పోల్ సీనియర్ యొక్క కొడుకు అనమాట, అతని పుత్రుడు అనమాట. That's one Australian cricketer. ఏ దేశస్తుడు అని అడుగుతాడు జనరల్గా, మరణించిన వాళ్ళు ఉన్నారు అంటే ఖచ్చితంగా ఆబిచురీస్లో ఏ దేశానికి చెందిన ఆటగాడు లేదా ఏ క్రీడకు చెందిన వ్యక్తి అని అడుగుతారు. That's a point. Next మనకి వెళ్దాం. Modi, Narendra Modi memorial memorial museum. ఈయన మొమెంటోస్ మెమోరియల్ అనమాట. ఇది మెమోరియం మెమోరియల్ అంటే ఇక్కడ మెమోరియల్ అని డైరెక్ట్గా అనకూడదు, మొమెంటోస్ మొమెంటోస్ మెమొంటోస్ మెమోరియల్ అని చెప్పాలి దీన్ని. అంటే అతనికి వచ్చిన మొమెంటోస్ ఉంటాయి కదా, అక్కడక్కడికి వెళ్ళినప్పుడల్లా మొమెంటోస్ ఇస్తూ ఉంటారు వివిధ సందర్భాల్లో అలాంటివి. అలా ఇచ్చిన మెమెంటోస్ అన్ని ఒక మ్యూజియం లాగా ఏర్పరిచారనమాట. ఎక్కడ అంటే బీహార్లోని మోతీహరికి చెందిన ఒక వ్యాపార వ్యవస్థాపకుడు, ఒక ఎంటర్ప్రెన్యూర్ వీటిని భద్రపరిచి ఒక మ్యూజియం లాగా ఏర్పరిచారు. రెండు వేల పంతొమ్మిది నమామి గంగాకి మద్దతుగా రెండు వేల పంతొమ్మిదిలో నమామి గంగాని ఇంట్రడ్యూస్ చేశారు. నమామి గంగా అనేది ఏంటి అని అంటే గంగా నదిని దాన్ని శుభ్రం చేయడానికి ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో ప్రోగ్రామ్ ఇంట్రడ్యూస్ చేసింది. దాన్ని నమామి గంగా అంటారు, గంగే అంటారు. సో ఆ ప్రోగ్రాంలో ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెట్టింది చాలా, కానీ ఇంకా కూడా ఇంకా శుభ్రం కంప్లీట్గా శుభ్రత శుభ్రంగా అది టర్న్ అవ్వలేదు. ఇప్పుడు ఈ పర్టికులర్ మ్యూజియం ద్వారా వచ్చిన డబ్బుల్ని ఆ గంగా పరిశుభ్రత కోసం, శుభ్రం చేయడం కోసం ఉపయోగించాలనేది వీళ్ళ ఆలోచన అనమాట. సో దాన్ని కార్యరూపం దాల్చారు మోడీ మొమెంటోస్ మ్యూజియం లాగా. ప్రజా కార్యక్రమాల సమయంలో నమో నరేంద్ర మోడీకి లభించిన మెమంటోలు, బహుమతులు వీటిని వేలం వేసి ఈ వేలం నుంచి వచ్చిన ఆదాయం ద్వారా గంగా నదిని శుభ్రపరిచే మరియు పునర్జీవం తీసుకొచ్చే ఒక గొప్ప ఆశయం అనమాట అది. సో ఎక్కడది? బీహార్లో. బీహార్ గుర్తుంచుకోవాలి, ఇంపార్టెంట్ వన్. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం. యా, భారతదేశంలోని నూట ఏడవ జాతీయ ఉద్యానవనం. నూట ఆరు ఉన్నాయి ఇప్పటి వరకు మనకు ఉద్యానవనాలు, ఇప్పుడు నూట ఏడవది ఒకటి జాయిన్ అయింది. ఇది సిమ్లీపాల్ అనమాట. మనకి ఈ సిమ్లీపాల్ సిమ్లీపాల్ అంట. ఇది మనకి ఎక్కడిది అని అంటే ఒడిస్సాలోదనమాట. ఈ సిమ్లీపాల్ టైగర్ రిజర్వ్, ఇది సిమ్లీపాల్ సిమ్లీపాల్ టైగర్ రిజర్వ్. ఈ టైగర్ రిజర్వ్ని వీళ్ళు ఏం చేశారు అంటే జాతీయ పార్క్గా మార్చారు. జాతీయ పార్క్గా అంటే దానికి పంతొమ్మిది వందల డెబ్భై రెండు వన్యప్రాణుల చట్టం ఉంటుంది, దానిలో కొన్ని సెక్షన్ల ద్వారా మార్పు చేసుకోవచ్చు అనమాట. సో ఆ చట్టం ద్వారా ఏం చేశారు అని అంటే ఇక్కడ ఈ సిమ్లీపాల్ ఏదైతే టైగర్ రిజర్వ్ ఉందో దాన్ని జాతీయ పార్క్గా మార్చారు. దీంతో మనకి అంతకుముందున్న నూట ఆరు పార్కులతోటి ఒకటి యాడ్ అయ్యేటప్పటికి మొత్తం నూట ఏడు పార్కులు అయ్యాయి. ఇది నూట ఏడవ జాతీయ పార్క్, నేషనల్ పార్క్. నూట ఏడవది ఏది అని అడుగుతాడు, సిమ్లీపాల్. ఏ రాష్ట్రం? ఒడిస్సా. సో ఇక్కడ మొత్తం జాతీయ ఉద్యానవనాలు నూట ఏడు ఉన్నాయి ఇప్పుడు మనకి భారతదేశంలో. ఏది ఇప్పుడు వచ్చిన ఈ సిమ్లీపాల్ సిమ్లీపాల్ నేషనల్ పార్క్తో కలిసి భారతదేశంలో మొట్టమొదటి నేషనల్ పార్క్ ఏది అంటే జిమ్ కార్బెట్ నేషనల్ పార్క్. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో హేలీ నేషనల్ పార్క్గా స్థాపింపబడింది. తర్వాత దాని పేరును మార్చడం జరిగింది. జిమ్ కార్బెట్ నేషనల్ పార్క్ అనేది మొదటి నేషనల్ పార్క్ భారతదేశంలో. ఎక్కడ అంటే ఉత్తరాఖండ్లోదనమాట, ఉత్తరాఖండ్లోది. తర్వాత అతిపెద్ద నేషనల్ పార్క్ ఏది అంటే Hemis national park. Hemis national park చాలాసార్లు అడిగాడు. అతిపెద్ద నేషనల్ పార్క్ భారతదేశంలో ఏది అంటే హెమీస్ నేషనల్ పార్క్ లడాక్, లడాక్ ఓకేనా. తర్వాత అతి చిన్న జాతీయ పార్క్ ఏది అని అంటాడు. అతి చిన్న జాతీయ పార్క్ మనకి అండమాన్ నికోబార్లో ఉంది. అండమాన్ నికోబార్లోని South Button Island National Park అనమాట, South Button Island National Park. సరికొత్త నేషనల్ పార్క్ ఏది అని అంటే, సరికొత్తది అంటే ఇప్పుడే రీసెంట్గా వచ్చింది ఏది అని అంటే ఇప్పుడు మనం చెప్పుకుంటుంది దాని గురించే సిమ్లీపాల్ నేషనల్ పార్క్ ఒడిస్సా రెండు వేల ఇరవై ఐదులో నోటిఫై చేయబడింది అనమాట. దీనికంటే ముందు వచ్చిన నేషనల్ పార్క్ అంటే దీనికి నూట ఆరవ నేషనల్ పార్క్ ఏంటంటే దేహింగ్ దేహింగ్ పట్కై నేషనల్ పార్క్ అస్సాం అనమాట. దేహింగ్ పట్కై నేషనల్ పార్క్ రెండు వేల ఇరవై ఒకటిలో దీన్ని గుర్తించారు, రెండు వేల ఇరవై ఒకటిలో ఓకేనా, అది అస్సాంలో. That is a point. So నూట ఏడవ నేషనల్ పార్క్ ఇదిగా మనకి ఉన్నది ఏంటి అని అంటే లిస్ట్లో నూట ఏడవ నేషనల్ పార్క్ ఏది అని అంటే ఏమని చెప్పుకోవాలి? సిమ్లీపాల్. ఏ రాష్ట్రం? ఒడిస్సా. సిమ్లీపాల్ ఒడిస్సాలో రెండవ జాతీయ పార్క్ అనమాట. ఆల్రెడీ జాతీయ పార్క్ ఒకటి ఉంది అక్కడ. జాతీయ పార్క్ అక్కడ బితర్కనిక, ఈ బితర్కనిక అనే నేషనల్ పార్క్ ఉంది అక్కడ, మొదటిదనమాట అది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఒడిస్సాలో గుర్తించిన జాతీయ పార్క్ ఇది. ఇప్పుడు సిమ్లీపాల్ అనేది రెండవది అనమాట, ఒడిస్సాలో రెండవది. ఒడిస్సాలో రెండు జాతీయ పార్కులు ఉన్నాయి. ఒకటి బితర్కనిక బితర్కనిక, రెండవది సిమ్లీపాల్. సిమ్లీపాల్ నూట ఏడవది అనమాట, నూట ఏడవ నేషనల్ పార్క్ భారతదేశంలో, ఒడిస్సాలో రెండవది. ఈ బితర్కనిక ఎప్పుడు దీన్ని కనుగొ దీన్ని ఇంట్రడ్యూస్ చేశారంటే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో. నెక్స్ట్కి వెళ్దాం. బాండుంగ్ బాండుంగ్ సమావేశం. ఈ బాండుంగ్ సమావేశానికి డెబ్బై సంవత్సరాలు అయిందనమాట. ఈ బాండుంగ్ అనేది ఏంటి అంటే, బాండుంగ్ అనేది ఒక సిటీ, ఇండోనేషియాలో ఒక నగరం అనమాట. అక్కడ సమావేశం జరిగింది. ఆ సమయానికి పంతొమ్మిది వందల యాభై ఐదులో జరిగిందనమాట ఇది. ఆ సమయానికి ఏవేవైతే దేశాలకి కొత్తగా స్వాతంత్రం వచ్చిందో ఆ దేశాలన్నీ ఒక కూటమిగా ఒక చోటికి ఒక దగ్గరగా వచ్చాయి. దానిలో ఆఫ్రికా, ఆసియా ఖండాలకు చెందిన దేశాలు ఉన్నాయన్నమాట. అవి దాదాపు ఒక ఇరవై తొమ్మిది ఒక గ్రూప్గా ఫామ్ అయ్యాయి.
దాన్నే మనం బాండుంగ్ నగరంలో జరిగింది కాబట్టి బాండుంగ్ సమావేశంగా చెప్పుకుంటాం. ఈ ఇరవై తొమ్మిది దేశాలు దాదాపుగా ప్రపంచ జనాభాలో యాభై నాలుగు శాతం శాతాన్ని ఆక్రమించున్న యాభై నాలుగు శాతం ప్రపంచ జనాభా ఈ ఇరవై తొమ్మిది దేశాల్లోనే కేంద్రీకృతమైందని చెప్పుకోవాలి. తర్వాత ఇక్కడ కొత్తగా స్వాతంత్రం వచ్చిన దేశాలు ఉన్నాయని చెప్పుకున్నాం. వీటిలో మనకి ఇండోనేషియా ఉంది, అప్పటికి ఆ ఆ క్షణానికి కెన్యా ఉంది, భారతదేశం ఉంది. ఈ దేశాలన్నీ ఒక గ్రూప్గా వచ్చాయి. పంతొమ్మిది వందల యాభై ఐదులో వచ్చాయి కాబట్టి పంతొమ్మిది వందల యాభై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఐదు నాటికి యా మనకి డెబ్బై సంవత్సరాలు అవుతుంది కదా. అందుకని ఈ బాండుంగ్ సమావేశానికి ఎన్ని సంవత్సరాలు అయినట్టు? డెబ్బై సంవత్సరాలు. చాలా ఇంపార్టెంట్. ఈ డెబ్బై, డెబ్బై ఐదు, యాభై చాలా చాలా వస్తున్నాయి. ఎందుకంటే పంతొమ్మిది వందల యాభై ఐదులో వచ్చిన వాటన్నిటికీ ఇప్పటికి డెబ్బై ఏళ్ళు అవుతుంది. State Bank of India, Imperial Bank నుంచి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పంతొమ్మిది వందల యాభై ఐదు జూలై ఫస్ట్న మనకి బ్యాంక్గా ఏర్పడింది కదా, దానికి డెబ్బై సంవత్సరాలు. ఇట్లా ఆ సంవత్సరంలో వచ్చిన వాటన్నిటికీ ఇప్పుడు యాభై సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు అవుతుంది కాబట్టి అది ఫోకస్ చేయాలి. That is a point. తర్వాత ఈ ఇట్లా ఇలా ఫామ్ అయిన ఈ బాండుంగ్ సమావేశమే తర్వాత అలీనోద్యమం స్టార్ట్ అవ్వడానికి, నాన్ అలైన్ మూమెంట్, నామ్ అంటాం, నాన్ అలైన్ మూమెంట్ స్టార్ట్ అవ్వడానికి దారి తీసిందని చెప్తారు. నామ్ అనేది దాదాపుగా నూట అరవై దేశాల ఒక సమాహారం, సమూహం అనమాట. దాన్నే అలీనోద్యమం అంటాం, నాన్ అలైన్ మూమెంట్. అంటే అటు క్యాపిటలిస్ట్ దేశాలు కాకుండా ఇటు సోషలిస్ట్ దేశాలు కాకుండా, అంటే సోషలిజము కాదు క్యాపిటలిజము కాదు, ఈ రెండు కాకుండా మధ్యస్థంగా ఉన్న దేశాలన్నీ ఒక గ్రూప్గా ఫామ్ అయ్యాయి. అవే అలీనోద్యమం అనమాట, అలీనోద్యమం. సో ఆ పెట్టుబడిదారీ వ్యవస్థ, సామాజిక మన సోషలిజం ఉన్న దేశాలు కాకుండా ఒక గ్రూప్గా ఫామ్ అయినవే అలీనోద్యమం. ఈ బాండుంగ్ సమావేశం తర్వాతే మనకి అలీనోద్యమం ఏర్పడింది అనేది పాయింట్ చెప్తారు. పంతొమ్మిది వందల అరవై తర్వాత మనకి ఈ అలీనోద్యమం, నాన్ అలైన్ మూమెంట్ ఏర్పడిందని చెప్పుకుంటారన్నమాట. సో అది పాయింట్. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడుకి, రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు దాకా ఈ అలీనోద్యమం నామ్కి, నామ్ ఏదైతే ఉందో ఈ నామ్కి యుగాండా చైర్మన్షిప్ వహిస్తోంది. యుగాండా యుగాండా చైర్మన్షిప్ని చైర్మన్గా వర్తిస్తోంది అనమాట, చైర్మన్షిప్ తీసుకుందనమాట. That is a point. ఓకేనా? నెక్స్ట్ మనకి వెళ్దామా? ప్రపంచ డిజైన్ దినోత్సవం. ప్రపంచ డిజైన్ దినోత్సవం మనం ఇరవై ఏడు ఏప్రిల్ ఇరవై ఏడు ఏప్రిల్న ప్రపంచ డిజైన్ దినోత్సవం. డిజైన్స్ తెలుసు కదా, రకరకాల డిజైన్లు, రకరకాల ఆలోచనలు, రకరకాల ఆలోచనలతో ఇప్పుడు మనం వాటినే గ్రాఫిక్ డిజైన్లు అంటున్నాం. అప్పట్లో ఇది ఇంట్రడ్యూస్ చేసిన టయానికి డిజైనే అది, ఇప్పుడు గ్రాఫిక్ డిజైన్లు. అది చాలా అధునాతన పద్ధతులు వచ్చాయి, త్రీ డీ ప్రింటింగ్ లాంటివి కూడా వచ్చాయి. చాలా టెక్నాలజీ సాంకేతికంగా చాలా అభివృద్ధి చెందున్నాం. సో ఎనీవేస్, ఒక డిజైన్ ఏం చేస్తుందంటే ఒక మనిషి యొక్క ఆలోచన సామర్థ్యాన్ని పెంచుతుంది. ఆలోచన సామర్థ్యం పెంచడమే కాకుండా వినూత్నమైన నూతన ఆలోచనలకు తావిస్తుంది, దారితీస్తుంది అనమాట. కాబట్టి డిజైన్కి అంత ఇంపార్టెన్స్ ఉంటుంది. ప్రపంచ డిజైన్ దినోత్సవం మనం ఇరవై ఏడు ఏప్రిల్న జరుపుకుంటాం. సో దానికి ఈ సంవత్సరం ఇచ్చిన ఇతివృత్తం ఏంటి అంటే, థీమ్ ఏంటి అని అంటే, థీమ్ వచ్చేటప్పటికి outlandish optimism, outlandish outlandish ఆప్టిమిజం, అవుట్లాండిష్ ఆప్టిమిజం అనేది, అవుట్లాండిష్ అంటే అసలు హద్దులు లేని, అవధులు లేని, ఆప్టిమిజం అంటే ఆప్టిమిస్ట్ పెసిమిస్ట్ అంట కదా, ఆప్టిమిస్ట్ అంటే పాజిటివ్గా ఆలోచించడం, ఆప్టిమిజం అంటే పాజిటివ్గా ఆలోచించడం, పెసిమిజం అంటే ఏంటి అంటే నెగిటివ్గా ఆలోచించడం. సో ఆప్టిమిజం అనమాట, అవుట్లాండిష్ ఆప్టిమిజం, చాలా తారాస్థాయికి వెళ్ళిన ఆ పాజిటివ్ కండిషన్ అని మీనింగ్ అనమాట దాన్ని. సో ఎనీవేస్ థీమ్ వచ్చేటప్పటికి ఇది ఇతివృత్తం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి, that's a point. So ఇవి మనకి ఇవాళ కరెంట్ అఫైర్స్. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్లో కలుద్దాం, ఇంకొన్ని కాన్సెప్ట్స్ డిస్కస్ చేద్దాం. Thank you and all the best.